Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? టైలర్స్ గురించి చెప్తున్నానండి. అంటే అందరి మోడల్ మోడల్గా కుట్టి, కస్టమర్స్ చెప్పిన దాన్ని బట్టి కుట్టి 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 మనం మన బట్టలు కుట్టుకునేపటికి ఏం పోయిందిలే అని సింపుల్గా కుట్టేసుకుంటాము. చాలామంది చాలామంది చేసే పని మాత్రం అదే. పద్దాడికి అవి కుడతానే ఉంటాం, మనదేముందిలే ఏదో ఒకటి కట్ చేసుకొని కుట్టేసుకొని వేసేసుకుందాం అన్నట్టు ఉంటారు. కొంతమంది అయితే అది కూడా చేయరు, వేసినవి వేసి వేసినవి రిపీటెడ్గా వేసుకుంటూనే ఉంటారు. దాంట్లో నేను ఒకదాన్ని రిపీటెడ్గా నేస్తాను. అన్నీ వరుసగా ఇవాళ వేసింది రేపు కాపి మళ్ళీ ఎల్లుండు అంతే, by day day by day అంటే ఒక రోజు మార్చి ఇంకో రోజు అదే రిపీట్గా వేసుకుంటూ వస్తాను. కొన్నిసార్లు డ్రెస్సులు అనేవి కొత్తవి కుట్టుకుందామన్న ఆలోచన ఉండదు. ఇంట్లో ఎన్నున్నా సరే అవన్నీ ఏం వేస్తాంలే అన్న ఆలోచనలు అయితే వేసినవి వేసి వేసినవి వేసి వాటిని చంపేస్తాము. అంతేకాకుండా మావి కుట్టుకోవాల్సినవి అనుకున్న టైంలో అయితే అస్సలు కుట్టుకోము. ట్రెండింగ్ అయిపోయిన తర్వాత ట్రెండింగ్లోకి వస్తాము. అది మేము చేసే మొదటి పని. ఇదంతా ఎందుకు చెప్తున్నాం అనుకుంటే ఏదో కొంచెం సేపు మీతో మాట్లాడాలి అనిపించి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న డ్రెస్ వచ్చేపటికి నాదేనండి. ఎప్పుడు ఫ్రాకే కుట్టుకోవాలా, ఎప్పుడు డ్రెస్సులు అలా ఎందుకులే అని చెప్పేసి కొంచెం ట్రెండ్ మారుద్దామని టైలర్స్లో కూడా ఇలా కూడా టైలర్స్ వేసుకోవచ్చు, వాళ్ళకేం తీసిపోలేదు, మంది మనం ఎంత మోడల్గా కుట్టుకోవచ్చు అనేది చూపించడానికి మాత్రమే నేను డ్రెస్ అయితే కుట్టుకుంటున్నాను. ఫైనల్గా ఇది ఎలా ఉందనేది వేసుకుని నేనైతే చూపిస్తాను. ఈ డ్రెస్కి వచ్చేపటికి నేను కరెక్ట్గా మోకాల కిందకైతే డ్రెస్ ప్రిఫర్ చేస్తున్నాను. ఇది ఏ పార్ట్కి ఆ పార్ట్ అయితే కుట్టు అయితే రెడీ చేసేసుకున్నాను. నేను ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా మిషన్ మీద, అది వచ్చేపటికి ఈ ఫ్రాక్ మీద వర్కౌట్ లాగా అయితే స్టిచ్ చేస్తాను. స్టిచ్ సగం మొత్తం స్టిచ్ చేసినాకైతే ఐడియా వచ్చింది, అబ్బా వీడియో తీయలేదేంటి అబ్బా అది ఇదని. ఇప్పుడేం పోయింది, ఇది నాదే కదా, ఇంకెవరైనా కస్టమర్స్ కుట్టించుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా కుట్టించుకుంటారన్న ఆశ అయితే ఉంటుంది కదా. ఒకవేళ కస్టమైజేషన్ చేయించుకోవాలనుకుంటే కనుక నా డ్రెస్కి మీరు మీ శారీ కొరియర్ చేస్తే నేనైతే స్టిచ్ చేసి పంపిస్తాను, కొలతలు ప్రాపర్గా పెడితే. మొత్తం వచ్చేపటికి నేను ఫ్రాక్కి నేను ఒక సైడు అంచు కుట్టేసేసి ఇంకో సైడ్ అయితే జిగ్జాగ్ అయితే చేసేస్తున్నాను. ఈ మిషన్తో ఎంబ్రాయిడరీ కూడా చేసుకోవచ్చు, అది నేను ఫ్యూచర్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఆల్రెడీ యూట్యూబ్లో చాలా చూపించారు, ఇంకొంచెం డీటెయిల్గా అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇదంతా చాలా కష్టమైపోతుంది. నేను ఇది నా వాటికి కుట్టుకోవాలి అనుకున్నాను కాబట్టి పట్టుబట్టి అందరి ఆపి మరీ కుట్టుకోవాల్సి వస్తుంది. లేకపోతే మంది అవ్వను కూడా అవ్వదు. ఫంక్షన్లకైనా పెళ్ళిళ్ళకైనా పండగలకు కూడా కొత్తవి ఏం వేసుకుంటామని ఇంట్లో ఉన్నాయి రిపీటెడ్గా వేసుకుంటాము చీరలు అనేవి. కొత్తవి అయితే కొన్ని అయితే ఇచ్చేయము. ఈ శారీ కూడా నాది కాదు, మా మమ్మీ దగ్గర ఉంటే నాకు కొంచెం కలర్ కాంబినేషన్ బ్రైట్గా కనిపించి నేను తీసుకొచ్చేసుకున్నాను. మా మమ్మీ కూడా టైలరే. ఇప్పుడు ఇదంతా కష్టపడి కుట్టి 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 ఎన్ని గంటలు, మ్యాక్సిమం ఫైవ్ అవర్స్ దాకా పట్టింది ఈ డ్రెస్ స్టిచ్ చేసుకోవడానికి. మొత్తం లేయర్ లేయర్లు కుట్టి టూ లేయర్స్ అయితే నేను ఫ్రాక్ కోసం అని చెప్పి నేను టూ లేయర్స్ మాత్రమే అనుకున్నాను. అందువల్ల టూ లేయర్సే శారీ మొత్తం టూ లేయర్స్కి వచ్చేటట్టు మాత్రమే పెట్టాను. ఎక్స్ట్రా కొంచెం కూడా క్లాత్ లేకుండా అయితే ఇప్పుడు నేను కుట్టుకున్న డ్రెస్కి మ్యాక్సిమం స్టిచ్ చేసేసాను. ఇప్పుడు ఫైనల్గా అవుట్ఫిట్ ఎలా ఉందో చూసేయండి. ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇలా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. మా ఈ వీడియో వచ్చేపటికి మా పెద్ద అబ్బాయి అయితే తీస్తున్నాడు. చెప్పాను కదా ఓవర్ కోట్ అయితే స్టిచ్ చేసుకున్నానని, అది ఇదేనండి. అంటే ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా స్టైల్ చేసుకోవచ్చు. అవి ఎలా స్టైల్ చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. నేను లోపల ఫ్రాక్కి కూడా హ్యాండ్స్ స్టిచ్ చేస్తాను. అంటే కోట్కి మీద నేను టూ ఇంచెస్ తక్కువగా అయితే హ్యాండ్స్ లోపల ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నేను సైడ్స్ డోరీస్ అనేవి ఇచ్చాను. ఇహ అటు సైడ్ ఇటు సైడ్ అయితే డోరీస్ కట్టుకోవాలనుకుంటే డోరీస్ కట్టేసుకోవచ్చు. అలా కాదు అంటే కనుక ఇంకో స్టైల్గా అయితే చూపిస్తాను. నాకు ఈ డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నేను కొంచెం బొద్దుగా ఉంటాను, కానీ మనకి నచ్చినట్టు ఉండడంలో అయితే ఎలాంటి తప్పు లేదు కదా. ఇప్పుడు నేను ఇంకో స్టైల్లో అయితే చూపిస్తాను. మన ఓపిక, ఎందుకంటే ఫస్ట్ టైం అయితే నేను స్టిచ్ చేసుకున్నాను, నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా ఫ్రాక్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరిన్ని మోడల్స్ మీరు చూడాలి అనుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ నేను టూ స్టెప్స్ పెట్టిన ఫుల్ గేరా అయితే వచ్చేటట్లయితే నేను కుట్టుకున్నాను. కోట్ తీసేసి కూడా చాలా చక్కగా అయితే యూస్ చేయొచ్చు. బట్ కోట్ ఉంటే లుక్ అనేది వేరే వస్తుంది. మా బుడ్డాడు ఇందాకైతే ఎలా తిరిగాడు అనేది కామెంట్ చేయండి. నాకైతే నవ్వొచ్చింది. నేను ఇటు పక్కన వీడియో తీస్తున్నానని తెలిసి కూడా ఆడు బర్రను పరిగెత్తాడు.
మంచి సీజన్ టైంలో కూడా నేను కుట్టుకొని వేసుకున్నానంటే నా మీద నాకే నమ్మకం లేదు. స్కూల్ యూనిఫామ్స్ ఒక పక్కన ముడ్డి కింద తంతా ఉంటే నేను ఇలాగా నాకు నచ్చినట్లుగా అయితే నేను కుట్టేసుకున్నాను. కానీ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ వీడియో ఎలాగ అనిపించిందో ఖచ్చితంగా నాకు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.